మేమైతే ఇప్పుడు అంటే నైట్ వీడియో ఇది. 12 ఓ క్లాక్ అయితే మేమైతే మా పాపకి ఇంజెక్షన్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, ఎవ్వరు కూడా లేరు బయట అయితే. ఇంకా మెడికల్కి వెళ్ళేసి ఇంజెక్షన్ అయితే తీసుకొని ఇవి ఇప్పటికీ ఇవి అయితే మార్నింగ్కి, మార్నింగ్ ఓపెన్ చేయరు కాబట్టి తొందరగా మెడికల్. ఇక్కడైతే ఇంకా నైట్ అయితే ఇంజెక్షన్ అయితే తీసుకొని, ఇంకా పాప అయితే ఎలా ఏడుస్తుందో చూడండి. నైట్ అయితే మొత్తం నిద్రపోతలేదు ఆమె అయితే. మార్నింగ్ నుంచి నైట్ వరకు అస్సలు నిద్రపోతలేదు, భయపడిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ 7 ఓ క్లాక్ అయితే హాస్పిటల్కి వచ్చేసి, వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఇంజెక్షన్ అయితే ఇప్పించుకున్నాము. ఇప్పించుకున్న తర్వాత ఇంకా మేమైతే హాస్పిటల్ నుండి అయితే ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఇక్కడ చూడండి, సన్ కూడా రాలేదు. అప్పటికే ఇంజెక్షన్ తీసుకొని ఇంకా వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసి పాపకైతే పడుకోబెట్టేసాను.